అంటే ఆమెకి నడవ నడవరాకపోయేది అసలే. ఆ నడవరాకపోతే యూట్యూబ్లో చూసి వచ్చాము. వచ్చిన కానుండి తల తిరగట్లేదు. ఇప్పుడు అంటే యాక్సిడెంట్ అయింది.
ఎందుకు ఇట్లా అయిపోయిందమ్మా?
యాక్సిడెంట్ అయితే తలలో చిన్న మచ్చ వచ్చింది. ఇక్కడ తెలిసి ఇక్కడికి వచ్చాము. వస్తే సార్ మంచిగా ట్రీట్మెంట్ ఇచ్చారు. కొద్దిగా ఇప్పుడు క్యూర్ అవుతుంది, నడుస్తుంది.
ఇప్పటికి ఎన్నిసార్లు వచ్చి బాగుందా?
బాగుంది, చాలా బాగుంది, మంచిగా ఉంది. మా బాబు కూడా చేశాడు సారు. మా బాబు కూడా క్యూర్ అయ్యాడు.
Hi, hello and welcome to Sravana Health Tips. ఈరోజు మనతో పాటు ప్రకృతి వైద్య నిపుణులు డాక్టర్ వెంకన్న గారు ఉన్నారు.
ఆరోగ్య అభిమానులకు నమస్కారం. నా పేరు టి. వెంకన్న. నేను నేచురోపతి, ఆయుర్వేదం, ఆక్యుపెంచర్ ప్రాక్టీషనర్గా పనిచేస్తున్నాను.
అమ్మా, మీ పేరు?
లక్ష్మి.
అమ్మ పేరు?
రాజమ్మ.
ఏమవుతారమ్మా మీ ఆవిడ?
అమ్మ.
ఇక్కడికి ఎందుకు వచ్చారు మీరు?
అంటే ఆమెకి నడవ నడవరాకపోయేది అసలే. ఆ నడవరాకపోతే యూట్యూబ్లో చూసి వచ్చాము.
ఇప్పుడు ఎట్లా ఉందమ్మా?
ఇప్పుడు నడు నడుస్తుంది, మంచిగా నడుస్తుంది కొద్దిగా.
ఎన్నిసార్లు వచ్చి ఉంటారు ఇక్కడికి మీరు?
టెన్ డేస్ అవుతుంది.
Ten days. First వచ్చినప్పుడు ఎట్లా నడుచుకుంటూ వచ్చారు మీరు? ఎట్లా వచ్చారు?
రెండు చేతుల మీద పట్టుకొచ్చినాము, ఇట్లా రెండు చేతుల మీద పట్టుకొచ్చినాము, తీసుకొచ్చినాం. మాట కూడా అసలు సరిగ్గా రా రాకపోవడము అలా జరిగింది. కొద్దిలో కొద్దిలో మాట వస్తుంది. తల తిరగడము, బాగా తల తిరిగి పడిపోవడము. వచ్చిన కానుండి తల తిరగట్లేదు. ఇప్పుడు అంటే యాక్సిడెంట్ అయింది.
ఎందుకు ఇట్లా అయిపోయిందమ్మా?
యాక్సిడెంట్ అయితే తలలో చిన్న మచ్చ వచ్చింది. ఇక హాస్పిటల్స్ తిప్పినాం కానీ ఎక్కడ ట్రీట్మెంట్ సరిగ్గా లేదు. ఇక్కడ తెలిసి ఇక్కడికి వచ్చాము. వస్తే సార్ మంచిగా ట్రీట్మెంట్ ఇచ్చారు. కొద్దిగా ఇప్పుడు క్యూర్ అవుతుంది, నడుస్తుంది.
ఇప్పటికి ఎన్నిసార్లు వచ్చి ఉంటారు మీరు?
టెన్ డేస్ అవుతుంది అంతే.
ఎన్నిసార్లు వచ్చారు? డైలీ వస్తున్నారా?
డైలీ టెన్ డేస్ అవుతుంది.
ఓకే. ఇప్పుడు ఇప్పుడు మాట్లాడుతున్నారా?
కొద్దిలో మాట్లాడుతుంది. నడవడం కూడా పట్టుకుంటే నడుస్తుంది. అప్పుడు పట్టుకుంటే కూడా నడవకపోయేది, ఇప్పుడు పట్టుకుంటే నడుస్తుంది మంచిగా.
సార్ మీకు మంచి ట్రీట్మెంట్ చేశారా?
చేశారు, మంచిగా చేశారు, చాలా బాగుంది.
ఎట్లా అనిపిస్తుందమ్మా సార్ ట్రీట్మెంట్? బయట హాస్పిటల్లో చూపించుకున్నారు కదా,
బాగుంది,
బాగుందా?
బాగుంది, చాలా బాగుంది, మంచిగా ఉంది. మా బాబు కూడా చేశాడు సారు. మా బాబు కూడా క్యూర్ అయ్యాడు.
మీ దగ్గర ఏమైనా డబ్బులు ఏమైనా ఎక్కువ తీసుకున్నారా? ఎట్లా అనిపించింది?
లేదండి, ఇప్పటి వరకు అయితే ఏమి ఇవ్వలేదు సార్కి. ఇప్పటి వరకు అయితే ఏమి ఇవ్వలేదు.
సార్ ఏమైనా ఎక్కువ ఎక్కువ మెడిసిన్ రాసిస్తున్నారా మీకు? లేకపోతే
లేదండి, ఏం ఎక్కువ ఏం లేదు. అంటే ట్రీట్మెంట్ని బట్టి మోషన్ కూడా అమ్మకి సరిగ్గా రాలేదు. ఆ ట్యాబ్లెట్స్ వేయడం వల్ల కొద్దిగా మోషన్ ఫ్రీ అవుతుంది. ఆమెకి అసలు మోషన్ అసలే ఫ్రీ లేదు. ఇప్పుడు రెగ్యులర్గా వెళ్తుంది.
సార్కి ఏం చెప్పాలి?
మా అమ్మ నడిపి నడిపిస్తాడని సార్ అనుకుంటున్నాం మేము.
సార్ ముందు చెప్పారా మిమ్మల్ని మీ అమ్మగారిని నడిచేలా చేస్తా అని?
చెప్పారు. వన్ మంత్లో చేస్తా అని చెప్పాడు.
అలాగే చేశారా?
ఇప్పుడు టెన్ డేస్లోనే మంచిగా నడుస్తుంది. ఇంకా వన్ మంత్ వరకు ఇంకా మొత్తం నడవాలని మా కోరిక.
మీ కోరిక నెరవేరింది అనుకుంటున్నారా?
నెరవేరుతుందని అనుకుంటున్నాము.
ఇప్పుడు వరకు ఇంప్రూవ్మెంట్ చూసి ఏమనిపిస్తుంది మీకు?
బాగానే ఉంది ఇంప్రూవ్మెంట్.
ఒకసారి మాట్లాడిద్దామా అమ్మతో?
మాట్లాడి
ఇప్పుడు ఎట్లా ఉందమ్మా నీకు?
కొంచెం మంచిగానే ఉన్నది.
కొద్దిగా మంచిగానే ఉంది అంటుంది.
కాలు ఆ కాలు నడవైంది, కొంచెం తల తిరిగింది, తిరుగుతలేదు.
తల తిరుగుతలేదు అని అంటుంది.
నువ్వు వచ్చినప్పుడు ఇప్పటికి నీకు ఎట్లా అనిపిస్తుంది?
కొంచెం మంచిగానే ఉంది.
కొంచెం మంచిగానే ఉంది. అంటే ఇక్కడికి వచ్చినాక లేస్తావా అని అనుకున్నావా అని అడుగుతుంది.
అనుకున్నా.
ట్రీట్మెంట్ బాగా నచ్చిందా నీకు?
నచ్చింది.
సార్ టాబ్లెట్లు ఎక్కువ ఎక్కువ ఇచ్చారా, కొంచెం కొంచెం ఇచ్చారా?
కొంచెం అవుతుంది కానీ
కొంచెం ఇచ్చారు. బాగుందా నీకు? సార్ మంచిగా చూసారా?
బాగుంది.
నువ్వు ఇక్కడికి రాకముందు ఈ మాట అన్నా వచ్చేదా నీకు?
రాలే.
రాలేదు.
రాలేదు.
ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత మాట్లాడుతున్నావు.
మాట్లాడు.
నీకు మీ ఊరు వెళ్ళి మీ వాళ్ళందరితో మా కలవాలని ఉందా?
ఉన్నది సార్.
ఉందా?
గట్టిగా మాట్లాడు.
కలుస్తావా?
గత్తా
వెళ్ళి మాట్లాడతావా? ఇంతకు ముందులాగా మాట్లాడతావా?
మాట్లాడతా. మంచిగా నడిచిపోవాలి. ఏంటంటే మాట్లాడి బిడ్డ తీసుకొస్తున్నాము.
మా బిడ్డ తీసుకొచ్చినందుకు మంచిగా నడిచిపోవాలి నేను అని అంటుంది.
ఖచ్చితంగా నడిచే పోతావు నువ్వు. అది ఖచ్చితంగా సార్ నిన్ను నడిపిస్తాడు.
నడిపిస్తాను అన్నాను అన్నాడు.
అన్నాడు, నడిపిస్తాను అన్నాడు.
నీకు నమ్మకం వచ్చిందా నడిపిస్తాడని?
వచ్చింది.
నడిపిస్తాను నమ్మకం వచ్చింది.
ఓకే, మాటలు కూడా బాగా తెప్పిస్తున్నాడా ఖచ్చితంగా?
ఈ కాళ్ళు వచ్చినాక గొంతుకి చేస్తా అని చెప్పాడు. మాట కూడా రావడము, మాట కూడా కొద్దిలో వస్తుంది. ఇంకా మంచిగా పర్ పర్ఫెక్ట్గా రావాలని అనుకుంటున్నాం. సార్కి thanks.
Bye bye.
ఇందాక మీరు చూసినటువంటి అమ్మ జనగామ నుంచి మన దగ్గరికి వచ్చింది. వాళ్ళ కూతురు ఇక్కడికి తీసుకొచ్చింది. ఆమె కింద పడడం వల్ల చిన్న మెదడు దెబ్బ తగిలి, అంటే చాలా రోజుల కింద కింద పడిపోయింది ఆమె. కానీ కొద్ది రోజుల తర్వాత ఆమెకి అసలు బాడీ మొత్తం పనిచేయకుండా అయిపోయి మొత్తం అవయవాలు పనిచేయకుండా అయిపోయినటువంటి పరిస్థితి, మొత్తం లేవలేని పరిస్థితి. ఈ మెడలు నిలవవు, తర్వాత మాట బంద్ అయిపోయింది, ఆ తర్వాత కాళ్ళు చేతులన్నీ చచ్చుబడిపోయినట్టుగా ఇక లేవలేని పరిస్థితికి వచ్చింది. దాదాపు ఆరు లక్షల రూపాయలు వాళ్ళు ఖర్చు పెట్టారు, అన్ని హాస్పిటల్ తిరిగారు. చివరికి మన గురించి తెలిసిన తర్వాత, మన క్లినిక్ గురించి తెలిసిన తర్వాత ఇక్కడికి తీసుకొచ్చారు. నేను చెప్పాను కనీసం ఒక నెల నుంచి రెండు నెలల దాకా పట్టుద్ది ఆమెకు కోలుకోవడానికి అని చెప్పాను. ఇప్పుడు పది రోజులు అవుతుంది. ఇప్పుడు ఒకరు పట్టుకుంటే లేస్తుంది, నడవగలుగుతుంది, అలాగే మాట్లాడగలుగుతుంది. మాట్లాడటం అంటే స్పష్టంగా మాట్లాడలేకపోయినా కొంచెం అర్థమయ్యే రీతిలో మాట్లాడగలుగుతుంది. తనకి ఇంకా కొన్ని రోజుల్లో పూర్తిగా నడవగలదు, మాట్లాడగలదు. ఆ తర్వాత ఆ వీడియో కూడా మీకు మళ్ళీ షేర్ చేయడం జరుగుతుంది.
ఆమెకి ఏ ట్రీట్మెంట్ చేశారు సార్?
ఆక్యుపెంచర్ ట్రీట్మెంట్ ప్రధానమైంది. తర్వాత మసాజ్, ఆయిల్ మసాజ్, ఈ రెండు ఎక్కువ మేము చేస్తున్నాం తనకి. తర్వాత డైటు ప్లస్ ఏదన్నా అవసరమైతే సప్లిమెంటరీ ఇస్తున్నాం, కొన్ని అవసరమైన సప్లిమెంటరీ.
డైట్ ఎట్లాంటిది పాటించమని చెప్పారు?
న్యాచురల్ డైట్ అంటే మన సిద్ధార్థ ఆహార ప్రకృతి ఆరోగ్య కేంద్రం ఏదైతే చెప్తుందో పండ్లు, జావా, మధ్యాహ్నం అన్నం, ఇట్లా ఏదైతే చెప్తామో దాన్నే మేము చెబుతున్నాం. అలాగే కొన్ని తనకు సంబంధించినటువంటిది కషాయాలకు సంబంధించిన జ్యూసులకు సంబంధించిన సపరేట్గా తనకి గైడ్ చేస్తున్నాం.
ఇంకెన్ని రోజులు ఆమె కోలుకునిద్ది అనుకుంటున్నారు?
నేను అనుకోవడం అంటే బహుశా ఇంకొక ఇరవై రోజులు లేదా ఒక పది రోజులు పదిహేను రోజులు అటు ఇటు కావచ్చు. కోలుకోవడం కోలుకుంటారు. మా క్లినిక్ వచ్చేసి హైదరాబాద్ ఎర్రగడ్డలోని సిటీ మోడల్ స్కూల్ పక్కన ఉన్నది ఎర్రగడ్డలో. ఇంకొక ల్యాండ్ మార్క్ వచ్చేసి Don Bosco school, Motinagar Don Bosco school కూడా నియర్ బై ఉంటుంది. ఎవరైనా ఈజీగా రావచ్చు. ఒకవేళ ఎవరైనా మెట్రోకి వస్తే మెట్రో స్టేషన్లో దిగిన తర్వాత అక్కడ నుంచి ట్వంటీ ఫోర్ అవర్స్ బోరబండ వెళ్ళే ఆ సర్వీస్ ఆటోలు ఉంటాయి. ఆ ఆటో ఎక్కి గౌతమ్ పురి కాలనీ అని పెద్ద అసోసియేషన్ బోర్డు ఉంటుంది, ఆర్చి ఉంటుంది. అక్కడ దిగితే కూడా మీకు ఒక రెండు అడుగుల ముందు లోనకి వస్తే క్లినిక్ ఉంటుంది. అలాగే మా phone number eight seven nine zero triple nine three two seven. ఈ ఫోన్ నెంబర్కు మీరు కాల్ చేసి ముందు అపాయింట్మెంట్ తీసుకోవచ్చు, లేదా మేము పలానా రోజు వస్తున్నాం ఉంటారా లేరా అనేటువంటి సమాచారం కూడా మీరు కనుక్కోవచ్చు. లేదా మీరు దిగిన తర్వాత మీకు ఏదన్నా కన్ఫ్యూజ్ అయినా లేకపోతే అడ్రస్ కోసమైనా మమ్మల్ని ఈ నెంబర్కు సంప్రదించవచ్చు.
Thank you అండి వెంకన్న గారు, మీ విలువైన సమయం కేటాయించినందుకు.
ఆరోగ్యాభిమానులారా, sravanahealthtips YouTube ఛానల్ని లైక్ చేయండి. అలాగే ఆ వీడియో నచ్చితే మీకు పది మందికి షేర్ చేయండి. ఈ విషయాల్ని అంటే మీకు తెలిసిన విషయాల్ని, అంటే మా ఛానల్ ద్వారా మీరు తెలుసుకున్నటువంటి విషయాల్ని మీ మిత్రులు స్నేహితులతో కూడా పంచుకోండి.
Please like, share and subscribe Sravana Health Tips. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి.